హాయ్ అండి అందరికీ. వినాయక చవితి సందర్భంగా ఈ రోజున మా రెసిపీ వచ్చేసి పాల తాలికలండి. ఈ తాలికల కోసం అయితే ఒక కప్పు బియ్యం పిండితో చేయబోతున్నాను నేను. కప్పు కప్పు కప్పున్నర నీళ్ళు పోసుకొని కొంచెం బెల్లము, కొంచెం నెయ్యి వేసుకొని మరిగాక స్టవ్ బంద్ చేసి పిండిని వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లనివ్వాలండి అది. ఇంతలోకి కప్పు కప్పున్నర బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచేసి దింపేసి చల్లనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు పాలు తీసుకొని మరగనివ్వాలండి. ఇంతలోకి పిండి చల్లారినాక ఇప్పుడు కారపూస చేసుకునే గిద్దెల నుంచి కొంచెం లావుగా రంధ్రాలున్న ప్లేట్ని తీసుకొని ఇప్పుడు ఈ పిండిని అయితే దీంట్లో పెట్టుకోవాలి. కొంచెం పిండిని అయితే ఉంచుకోవాలండి. ఉంచుకొని ఆ తాలికలు మరిగాక ఆ పిండిని నీళ్ళలో కలిపి ఆ పాల తాలికల్లోకి వేయాలండి. ఇప్పుడు చిక్కగా వస్తుంది కొంచెం. ఇప్పుడు తాలికల్లాగైతే ఒత్తేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం ఒత్తి కట్ చేసుకుంటూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో పాల తాలికలు ఉడికిపోతాయి. ఉడికాక చల్లారనివ్వాలి. చల్లారాక ఇప్పుడు బా బెల్లం పాన నీళ్ళు ఉన్నాయి కండి, అవి కూడా పోసుకోవాలి. అవి ఇవి చల్లారాక ఇప్పుడు ఇందాక పిండి ఉంది కానీ అది కూడా కలుపుకొని వేసుకొని జీడిపప్పు నెయ్యితో వేయించుకొని వేసేసుకోవడం అండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి.